Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫాస్టాగ్ వాడుతున్నటువంటి వాహనదారులకు బిగ్ అప్డేట్ లాంటి వార్త ఇది. ఇప్పటికే చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్లకు సంబంధించినటువంటి అనేక నియమ నిబంధనలు మార్పు చేర్పులు చేస్తూ వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఎందుకంటే జాతీయ రహదారులపైన సొంత వాహనంలో వెళ్ళాలంటే ఖచ్చితంగా ఫాస్టాగ్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా మరొక నిర్ణయం తీసుకుంది. బట్ ఇదొక శుభవార్త అనే చెప్పవచ్చు. కార్లు, జీబులు, వ్యాన్లకు సంబంధించినటువంటి ఫాస్టాగ్ల కోసం నో your vehicle ప్రక్రియను రద్దు చేస్తున్నట్లుగా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తాజాగా గురువారం రోజు ప్రకటించింది. సో దీంతో ఇప్పటి వరకు ఈ యొక్క నిబంధనలతో కొంత ఇబ్బందులు పడ్డటువంటి వ్యక్తులు, లేకుంటే ఆ నిబంధనను చేసుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇక నుంచి వారికి పూర్తిగా వెసులుబాటు కొనసాగనుంది. ఈ కొత్త నిబంధన ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రానుంది. ఈ నిర్ణయంతో లక్షలాది మంది వాహనదారులకు ఇప్పుడు పెద్ద ఊరట లభించనున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఫాస్టాగ్ యాక్టివేట్ అయినటువంటి తర్వాత కేవైసీ పేరుతో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, జాప్యాన్ని నివారించేందుకే ఈ యొక్క సంస్కరణ తీసుకువచ్చినట్లుగా కూడా రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. వాహనానికి సంబంధించినటువంటి సరైన పత్రాలు ఉన్నప్పటికీ కేవైసీ అప్డేట్ కాలేదన్న కారణంతో వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారని తాజాగా ఈ నిర్ణయంతో ఆ సమస్యలు తొలగిపోతాయంటూ కూడా పేర్కొంది. కొత్త ఫాస్టాగ్లకే కాకుండా ఇప్పటికే జారీ చేసినటువంటి ఫాస్టాగ్లకు కూడా ఈ మినహాయింపు అనేది వర్తిస్తుంది. అయితే ఫాస్టాగ్ దుర్వినియోగం, తప్పుగా జారీ చేయడం వంటి నిర్దిష్ట ఫిర్యాదులు వచ్చినప్పుడు మాత్రమే కేవైసీ అవసరమవుతుందంటూ కూడా ఎన్హెచ్ఏఐ స్పష్టం చేసింది. ఎలాంటి ఫిర్యాదులు లేని పాత ఫాస్టాగ్లకు కేవైసీ తప్పనిసరి కాదు అనేటువంటి నిబంధనను కూడా ఇప్పుడు వ్యక్తపరిచింది. అంటే మొన్నటి వరకు ఫాస్టాగ్ వినియోగదారులు ఖచ్చితంగా కేవైసీ అప్డేట్ చేసుకోవాలి, కేవైసీ చేసుకుంటేనే ఫాస్టాగ్ ప్రక్రియ ముందుకు వెళ్తుందని చెప్పేసి ఒక నిర్ణయం ఉండేది, నిబంధన ఉండేది. ఇప్పుడు దాన్ని తొలగించిందనమాట కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వము. కాబట్టి ఇక నుంచి కేవైసీ లేకుండా కూడా ఫాస్టాగ్ని నిరంతరాయంగా వారు వాహనాల ద్వారా వాడుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. ఒకవేళ దాన్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం అప్పుడు మరలా కేవైసీ ప్రక్రియకు సంబంధించినటువంటి నిబంధనలు అమలవుతాయి. వినియోగదారులకు ప్రక్రియను సులభతరం చేస్తూనే వ్యవస్థలో పారదర్శకత, ఖచ్చితత్వాన్ని పెంచేందుకు ఎన్హెచ్ఏఐ ఈ చర్యలు చేపట్టింది. ఇకపై ఫాస్టాగ్ యాక్టివేషన్కు ముందే వాహన్ డేటాబేస్ నుంచి వాహన వివరాలను ధృవీకరించుకోవాలని కూడా బ్యాంకులకు కఠిన నిబంధనలు కూడా విధించింది. ఒకవేళ వాహన్ పోర్టల్లో వివరాలు లేకపోతే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే ఆర్సీ ఈ యొక్క దాని ద్వారా కూడా సరిచూసుకున్నటువంటి తర్వాతనే ఫాస్టాగ్ను యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో విక్రయించేటువంటి ఫాస్టాగ్లకు కూడా ఇదే నిబంధన వర్తిస్తుంది. ఈ మార్పులతో వెరిఫికేషన్ బాధ్యత పూర్తిగా బ్యాంకులపైనే ఉంటుందని, వినియోగదారులకు ఇబ్బందులు లేని ప్రయాణ అనుభవాన్ని అందించడమే లక్ష్యమని ఎన్హెచ్ఏ తాజాగా తెలిపింది. ఏదేమైనా కూడా కొత్తగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, అంటే కేవైసీకి సంబంధించి ఫాస్టాగ్ కేవైసీ అనుసంధానానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి ప్రక్రియకు ఫిబ్రవరి 1 నుంచి ఇది అమల్లోకి రానున్నది. అప్పటి నుంచి కేవైసీ అప్డేషన్ లేనటువంటి వారందరికీ కూడా ఆ ఫాస్టాగ్లు ఉన్నటువంటి వాహనదారులందరూ కూడా హ్యాపీగా జాతీయ రహదారులలో ఎప్పుడు పోయినట్టు మాదిరిగానే తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగించేటువంటి అవకాశం అయితే ఇక్కడి నుంచి కల్పిస్తుంది.